అందరికీ చెప్పి నేను రావు కుమార్ చిక్కిన మాల రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలం పల్లంకుర్రు గవర్నమెంట్ హాస్పిటల్. మన పల్లంకూరులో గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది, అది పల్లంకూరు పంచాయతీ పక్కన ఉంది. అది కూడా 2 రూములు ఒక హాల్ అంతే, అదే హాస్పిటల్. అదే మనం పల్లెటూరులో ఉంటాయి కదా ఇల్లులు, రెండు ఇల్లు, ఇంట్లో 8x9 గది ఒకటి, 8x9 గది ఒకటి, చిన్న హాల్ ఒకటి. అదే మన గవర్నమెంట్ 24 గ్రామాలకి గవర్నమెంట్ హాస్పిటల్ అదే మనకి. ఇది మన సిగ్గుచేటు. ఈ 15 సంవత్సరాల నుంచి ఇలాగే నడుస్తుంది. ఇది సిగ్గుచేటు. గత వైసీపీ ప్రభుత్వం కూడా హాస్పిటల్ కట్టలేకపోయింది, ఈ టీడీపీ ప్రభుత్వం కూడా హాస్పిటల్ కట్టలేకపోయింది, కట్టదు కూడా. ఎందుకంటే ప్రజా సంక్షేమం కోసం ప్రభుత్వాలు పనిచేయట్లేదు కాబట్టి కట్టరు. పోతే ఈరోజు కంప్లైంట్ వచ్చింది మనకి. ఇప్పుడు మన పల్లంకుర్రు గవర్నమెంట్ హాస్పిటల్లో ఇద్దరు డాక్టర్లు బదిలీ అయ్యారు, ఇద్దరు సిబ్బంది. ఈ బదిలీ అవడం వల్ల ఇక్కడ హాస్పిటల్లో డాక్టర్ అనేవారు లేరు. దానివల్ల ఏంటంటే కాట్రేనికోన నుంచి నీలిమని ఒక డాక్టర్ని ఇక్కడ అపాయింట్ చేశారు. చేసినట్టు చేసి మళ్ళీ కాట్రేనికోనలో డ్యూటీ చేయించుకుంటున్నారు. ఇప్పుడు పల్లంకూరులో అయితే హాస్పిటల్ అయితే డాక్టర్ లేరు. ఇప్పుడు నేను వెళ్ళి స్వయంగా చూడడం జరిగింది. ఇప్పుడు ఇక్కడికి ఆయింట్మెంట్ అయినా చిన్న చిన్న జ్వరం అయినా ఏం వచ్చినా కానీ నా ఎదురుకుండానే ఒక ఆయింట్మెంట్ కోసం, కురుపుల ఆయింట్మెంట్ కోసం ఒక పెద్దవాడు వచ్చింది. డాక్టర్ గారు సీటు లేని నేను ఏమన్నా వీళ్ళ సిబ్బంది అన్నారు. వీళ్ళ బాధ ఏంటంటే గబుక్కున్న ఆయింట్మెంట్ ఏమైనా రియాక్షన్ వస్తే మళ్ళీ మా ఉద్యోగాలు పోతే వీళ్ళ బాధ, అది కరెక్టే. కానీ ఈ డాక్టర్ గారిని నియమించడంలో డిఎంహెచ్ఓ బాధ్యత వహించట్లేదు. కానీ ఏంటంటే కాట్రేనికోనలో గవర్నమెంట్ హాస్పిటల్, పల్లంకూరు కూడా రెండు హాస్పిటల్ కూడా ఒక డాక్టర్ చూసుకోవాలంటే అది కాని పని. ఏ టైం ఎక్కడ ఎమర్జెన్సీ ఉంటుందో తెలియదు. కానీ ఖచ్చితంగా డిఎంహెచ్ఓ గారిని అర్జెంటుగా పల్లంకూరుకి ప్రత్యేకంగా డాక్టర్ నిర్మించాలని ఈ మీడియా ద్వారా నేను వేడుకుంటున్నాను. అదేవిధంగా ఈ డాక్టర్ని ఇక్కడ నియమించకుండా నిర్లక్ష్యం చేస్తే తగిన మూల్యం చెల్లించక తప్పదని డిఎంహెచ్ఓ గారికి ఈ మీడియా ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఖచ్చితంగా ఈ పల్లంకుర్రు గవర్నమెంట్ హాస్పిటల్ సమస్య తీర్చకపోతే తగిన పరిణామాలు ఎదుర్కొంటారని ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తాను. జై భీమ్.